Hi friends, welcome back our channel Ayaz Telugu వ్లాగ్స్కి. Friends, ఈరోజు అయితే మీకు ఒక చెట్టు అయితే చూపించబోతున్నా. అదైతే వేప చెట్టు ఫ్రెండ్స్. అదైతే మొత్తం ఎండిపోయింది. అది ఎందుకోసం అనేది అయితే చాలా మిస్టరీగా అయితే మిగిలిపోయింది. ఎందుకంటే ఆ చెట్టుకి దయ్యాలు ఆవహించాయని కొంతమంది చెప్తున్నారు. ఆ చెట్టు అయితే నేను మీకు చూపిస్తా. సో నా వెనుకుంది చూడండి. ఒకవేళ మనకి ఏదైనా రోగం వస్తే అంత స్పాట్లో అయితే మొత్తం అయితే ఎండిపోదు ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు చూస్తున్నదే మీరు ఆ చెట్టు. రాత్రి అయితే తెల్లగా దుస్తులు వేసుకొని కొన్ని ఆత్మలు అయితే దీనిపైన కూర్చుంటాయని చెప్తుంటారు. ఇదైతే ఎంతవరకు వాస్తవం అయితే నాకు కూడా తెలియదు ఫ్రెండ్స్, కానీ చెప్తుంటారు. సో చూస్తున్నారు కదా, తన పక్కనే ఇంకో చెట్టు కూడా ఉంది ఫ్రెండ్స్. ఆ చెట్టు అయితే ఎండిపోలేదు. సో డిస్టెన్స్ ఎంత ఉందో నేను మీకు చూపిస్తా చూడండి. మొత్తం అయితే ఎండిపోయింది ఫ్రెండ్స్. సో చుట్ల చుట్టూ అయితే చాలా చెట్లు అయితే ఉన్నాయి ఇక్కడ. చుట్టూ చెట్లు ఏవి అయితే ఎండిపోలేదు. చూస్తున్నారు కదా, ఇదైతే దాని తగ్గట్లోనే ఉంది. నేను చూపిస్తా చూడండి మీకు. ఒక యాభై అడుగుల దూరంలో అయితే ఇంకో చెట్టు అయితే ఉంది. మనకి ఏదైనా ఏదైనా చెట్లు డిసీజ్ వస్తే ఇదొక్క సెంటర్లో ఇదొక్క చెట్టు చచ్చిపోతే మనం ఎలా నమ్ముతాం చెప్పండి. అక్కడక్కడ చచ్చిపోతే నమ్ముతాం, కానీ ఒకటే చెట్టు అయితే ఇక్కడ అయితే మొత్తం ఎండిపోయింది. చూ చూస్తున్నారు కదా, ఇక్కడైతే రాత్రిపూట అయితే తెల్ల దుస్తులు వేసుకొని కొన్ని షాడోస్ అయితే ఉంటాయని చెప్తున్నారు. అదైతే ఎంతవరకు వాస్తవం అయితే మనకైతే తెలియదు ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో అయితే చూశారు కదా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి కింద అయితే కామెంట్ చేయండి. బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి కొత్త కొత్త వీడియోస్ అయితే వస్తుంటాయి, సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం ఫ్రెండ్స్. Okay friends, bye.